జై శ్రీరామ్. ముందుగా మీడియా మిత్రులకు నమస్కారములు. ఈ ర్యాలీకి వేలాదిగా తరలి వచ్చిన, వందలాదిగా వెహికల్స్లో వచ్చిన BJP శ్రేణులకు, BJP కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. MP arvind గారి నాయకత్వంలో ఆర్మూరు గడ్డ మీద BJP జెండా ఎగరటం ఖాయము, ఎగరవేయటం పక్కా ఈరోజుతో. రెండోది, ఈరోజు ఈరోజు నుంచి నా జీవితం ఈ ఆర్మూరు నియోజకవర్గ ప్రజలకు అంకితమే. పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్ చేసిన అభినందన్ లాగా ఈ ఆర్మూరు నియోజకవర్గంలో ఇల్లు ఇల్లు, గడప గడప, వీధి వీధి అందరినీ ఆర్మూరు ప్రజలను మేలుకొల్పి ఈ దౌర్జన్యాలను అరికట్టి ఈ భారతీయ జనతా పార్టీ పార్టీని బలోపేతం చేయడానికి MP arvind గారి నాయకత్వంలో ఒక కార్యకర్తగా ప్రయత్నం చేస్తాను. రెండోది, భారత మాతకు ఇష్టమైన BJP పార్టీకి ఈ ఆర్మూరు నియోజకవర్గాన్ని తెలంగాణలో అత్యధిక మెజారిటీతో గెలిపించి ఆ BJP పార్టీకి కానుకగా ఇస్తాము. రెండోది, ఈ మధ్యనే ఈ నియోజకవర్గంలో ఒక మాజీ పార్లమెంట్ గౌరవ మాజీ పార్లమెంట్ సభ్యురాలు ఆర్మూరులో ఎవరు పోటీ చేసినా మైసమ్మ ముంగాట మేక మేకపోతును కట్టేసినట్టే అని చెప్పారు. మే రెండోది, ఇక్కడున్న ప్రజాప్రతినిధి అయితే బుజ్జగిస్తాడు, లేకపోతే బెదిరిస్తాడు. ఈ బెదిరింపులకు, ఈ అహంకారానికి ఆర్మూరు నియోజకవర్గ ప్రజల ఆత్మాభిమానానికి పోరాటం ఇది. ఇక నుండి అరవింద్ గారి నాయకత్వంలో రెండోది, రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్లో జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో మేకపోతే ఎవరయ్యారు, మా మైసమ్మ ఎవరయ్యారు ఆర్మూరు ప్రజలు నిరూపించారు.
కాబట్టి మళ్ళీ చరిత్ర పునరావృతం అవుతుంది. బలయ్యేది వాళ్ళే, మైసమ్మలం మేమవుతాము. ఇక మూడోది, ప్రతి విలేజ్లో మా BJP నాయకులను కానీ, BJP కార్యకర్తలను కానీ, మామూలు సామాన్యులను కానీ బెదిరించము బెదిరించటము, దౌర్జన్యాలు చేయటము, అక్రమ కేసులు పెట్టడము ఇక నుండి ఒప్పుకునేది లేదు. ఇది వార్నింగ్ అనుకోండి, ఇది విన్నపం అనుకోండి. ఇంతకు ముందు ఒక లెక్క, ఇక నుంచి ఒక లెక్క. ఈ రౌడీ రాజకీయాలు, ఈ కబ్జా రాజకీయాలు, ఈ బెదిరింపుల రాజకీయాలు, ఈ అహంకార రాజకీయాలు అన్నిటికీ సమాధానం చెప్పడానికి నా ఆర్మూరు ప్రజలని నమ్ముకొని వచ్చాను ఇక్కడికి. ఇక బతుకైనా చావైనా ఈ ఆర్మూరు ప్రాంతానికే. పుట్టిందిక్కడ, చచ్చేదిక్కడ. ఎవరో పక్క స్థానికేతరుడు వచ్చి ఇక్కడ నన్ను బెదిరించడం ఏంటి? కాబట్టి ఈ వేదికగా ఒకటే చెప్తున్నారు ఆర్మూరు ప్రజలకు, ఇది చైతన్యవంతులు, పోరాట స్ఫూర్తి గల గడ్డ. ఇది రెండు వేల పంతొమ్మిదిలో ప్రత్యేకంగా నిరూపించారు. మా MP arvind గారిని ముప్పై వేల పైచిలుకుతో మెజారిటీతో పంపించారు. మేకపోతు ఎవరైనరో, మైసమ్మ ఎవరైనరో నిజామాబాద్ జిల్లా ప్రజలకు అందరికీ తెలిసిపోయింది. ఇది సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డది రెండు వేల పంతొమ్మిదిలో. కాబట్టి దయచేసి ఇక్కడ నుంచి ఈ అహంకారాలు, ఈ రౌడీ రాజకీయాలు వదిలేయండి. ఈ ప్రజలను, ఆర్మూరు నియోజకవర్గాన్ని అత్యధికంగా, తెలంగాణలోనే అత్యధికంగా మెజారిటీతో గెలిపించుకొని అరవింద్ గారి నాయకత్వంలో ఈ భారత మాత ఇష్టపడే పార్టీ భారతీయ జనతా పార్టీకి కానుకిస్తామని. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి. Thank అందరికీ ధన్యవాదాలు.